బట్టి వందనాలు. దేవ అందరిని బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవ దినములు మాసములు సంవత్సరములన్నీ కూడా కాపాడి భద్రపరిచి చాలా దేవుడుగా ఉండి నడిపించింది కూడా స్తోత్రాలు. తిరిగి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. దయగల తండ్రి, మీరు చేసిన ప్రతి మేలు కార్యాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇది నా మీ కూడిక కలుగొనడానికి ఇచ్చిన కృప కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కూడికను దీవించండి, ఆశీర్వదించండి. పాటలు వాక్య పరిచర్య దీవించండి. ఈ కుడు దయ దయగల తండ్రి, మీ దయ మీ కనికరం అందరిలో ఉంచి నడిపించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. కలిగించబడినట్లుగా సహాయపడుతూ రమ్మని మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు గొప్ప దేవుని నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాడు సంఖ్య నూట తొంభై నాలుగు. మరో కింద కూర్చోగలిగితే ఒకవేళ ఇక్కడ ఎండ ఉంది, మరి ఇక్కడ ఏదైనా పట్ట కట్టింటే బాగుందేమో కదా, వస్తుందిలే. నేను కింద కూర్చో. విమోచకుడా విమోచకుడా పాడి
చకుడా సుతే గీత
స్తుతి గీతములతో
పాప నా ప్రియుడా యేసు
యేసు నీ యేసు నీ రక్తమందు ముక్తి పొందేదను నిత్యం. స్తుతి సుమములు మాములు సుమోచకుడా చకుడా ప్రభు యేసు తల్లిని మించి
తల్.
తల్లి మరచినంత సుగంధ సునీల సువర్ణము సూర్యకాయన చీనా వెలుగు రాజ్యములో సూర్యుని వాలే తేజను నా యేసుతో సూర్యుని వాలే తేజరిల్లేదాను నా యేసుతో. నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు.
పాప విమోచకుడా
ప్రభు యేసు శబ్దముతో నీవారు దేంచు దూతలతో, శబ్దముతో
బూర బూర నివారు రక్షణతో నిరీక్షించే నా ప్రియుడా
జీవవృక్షమున చెంత.
నా హల్లెలూయా ఎల్లప్పుడూ హల్లెలూయా విమోచకుడా ప్రభు యేసు ఎప్పుడు స్తుతి గీతములతో ఆరాధించెదను. ఎల్
ఒకవేళ మీటింగ్కి వచ్చిన వాళ్ళు ఒకవేళ వాక్యం వినాలను దేవుడా ఇప్పుడే మన నోడు మరుగైన పాపములన్నిటి దేవుడా లేరసు పొందుదమిప్పుడే పరిశుద్ధతతో నుండేదో అపవాది మనుషులను యెహోవాని జీవించెదము చెదవో సరిచేయు నీవు సిద్ధ
నీకు నెమ్మది
ఉండదు తలంపులతో ద్వంద్వ జీవిత మార్గములు మార్గములు మాతో నిండెదవో నీవే నాలుగు రెండు తలంపులతో కొంటి నడిచెదమివో యెహోవాయని యెహోవాయని దేవుడా. లేక లేదా ఇక్కడ స్థలం ఉంది, కూర్చోవచ్చు మధ్యలో కూడా. నీళ్ళు ఉన్నాయి కదా. నువ్వు కూడా రా. యో యద్దాసు గారు, నువ్వు కూడా ముందుకు వచ్చి కూర్చో. బ్రదర్స్ బయ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. అప్పుడు అందరూ చెప్పి ముందుకు పంపి పో, వెనకాలకు పోయి లాస్ట్ కూర్చో, వెనుక పక్కన అందరినీ ముందుకు పంపించేయి.
ఆ ప్రేమ మృతధారలు చెందిన మన ఏ ప్రియతానై నిలయమతో ప్రాణము పెట్టి
ప్రేమతో
ప్రేమ నగరికి చనియే దారలు చెందిన మన దారలు చెందిన మన
యేసుకు సమమెవరు?
నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది ఆవేది ప్రేమ ద్రోహులే గాని చేరిన చెడరా ప్రేమ
ఎవరు?
ఎలిచోను రా ఘోర పాపాత్ములనై పాదములపై పడరా అమృతధారలు ఆ ప్రేమ మన
యేసుకు సమమే
పరాక్షరను నీల ఆ ఇంత గొప్ప చేసేదవేళ రక్షణమే ఇది వరమే మామృతధారలు ప్రేమ అందరి భలే భలే మాట బంగారు మాట బైబిల్లో మాట యేసు మాట మాట జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట భలే భలే మాట బంగారు మాట.
గొప్ప దేవ్.
యేసు మాటలు. ఏ మాటలు చెప్పండి? యేసు అనగా రక్షకుడు. యేసు అనగా రక్షకుని మాటే. యేసు ప్రభు ఈ సమయంలో పేరట మనం చేస్తా ఉన్నాం. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం, యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుదాం. మొదటి రెండు వచనాలు అందరం చదువుదాం. ఆ దినమున మీరిలాగందరూ యెహోవా నీవు నా మీద కోప నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదం, ఆయన నాకు రక్షణ ఆధారము ఆయను, రక్షణ ఆధారమాయను. దేవుడి మాటలు మన కొరకై ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎన్నో సంగతులున్నాయి. వాటిని ధ్యానించక మునుపు చిన్న ప్రార్థన చేస్తాం. తండ్రి, మీ కొందనాలు, మీ సన్నిధి మాతో ఉంచండి. నాతో మాతో మాట్లాడు, కుటుంబీకులతో మాట్లాడు, బయట శబ్దం ద్వారా విన్నవారితో మాట్లాడు. మీ స్వరం మాకందరికీ వినిపింపచేయండి. అర్థమయ్యే విధానంలో మాకు బోధించండి. దుర్బుడు నన్ను కడిగి పవిత్రపరచు, మీ జీవముతో నింపండి. దేవా, మీ వాక్కును నాకు మీకు అప్పగిస్తూ కృప కోరుతూ యేసు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ దినమున మీరు ఇలాగందరూ అంటే మనుషుడు చెప్పే విధానం, ప్రభు నీవు నా మీద కోపపడితే, అరే దేవుని కూడా కోపం వస్తుందా? దేవుని కూడా ఎందుకు తీసావు అది? కాబట్టి ఇక్కడ ప్రభు సన్నిధిలో ప్రభు ప్రజలముగా శ్రద్ధతో వినాల. మనకు కూడా కోపం ఉంటుంది, దేవుని కూడా ఉంది. ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుచును. సాయంకాలం ఏడ్చుచూ వచ్చి రాత్రి ఉండేనను ఉదయమున ఏం కలుగుతుంది అనే మాట చూస్తే మనుషుని యొక్క అవిధేయతను బట్టి, మనుషుని యొక్క పాపస్థితిని బట్టి మనుషుడు కోపడతాడు. దేవుడు నా మీద కూడా కోపడ్డాడు. కోపడి ఒకేట కొట్టినాడు. కొట్టాడుగా అలాగ ఎగరేసుకుంటున్నాడు. చూచాడు పక్కన, దే మళ్ళీ కూర్చోరా, కొడతా వాడికి వచ్చా అలర్ట్ చేస్తే దూరం అయినా దూరం అయిపోయి వచ్చి లోకములో జీవిస్తా వచ్చి అర్ధగంట వేషాలకెల్లా మళ్ళీ మధ్యలో మూడు రెండు మూడు సార్లు మరి ఒంటి గంట ఒకటిన్నర ఆ మధ్యనాన పడుకున్నాను. మరి ఒక బలిష్టమైన ఏటు పీకుతానే చావు కేకేశా. చావు కేక పెద్ద కేక వేయబడింది. జస్ట్ ఇంటి వెనకలనే మూడు నాలుగు ఎకరాల పొలం ఉంది. అప్పుడు చెనిక్కాయ కంది ఎంత వేసినారు. వేస్తే మా అన్న పొలంలో పండుకున్నాడు. అయితే మరి అప్పుడు ఆ చావు కేక వేస్తే అందరు గుంపు గుంపు జరిగింది. పెద్ద చావు కేక వేసిన ఏమైంది అని చెప్పేసి అనేసి. అయితే ప్రియులారా, ఒక హస్తం బలిష్టమైన హస్తం ఈపున కొట్టడం. దాదాపు వారం పది రోజులు అన్ని హాస్పిటల్ తిప్పినారు.
పెద్ద పెద్ద టౌన్లలో జిల్లా హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్ తిప్పినారు. తర్వాత ఏదో కొన్ని మందులు రాశాడు, వచ్చేసినాం. నెమ్మది లేదు, ఆడికి పది రోజులు అయింది. అప్పుడు మా ఊర్లో నీ వాక్యం అని మాట్లాడుతూ వచ్చినాడు ప్రభు. అప్పుడు ఆయన చెప్పాడు ఈ వాక్యం నూట పంతొమ్మిది యాభై. ఆయన బైబిల్ తీసి చెప్పలే, బైబిల్లో ఒక మాట లోకంలో కలిసిపోయాను. ప్రభు నమ్ముకున్న వాళ్ళ మందిరానికి వెళ్ళం కూడా అవమానకరంగా మాట్లాడేవాడిని, ఆ మట్టి తీసుకొని చల్లేవాడిని. కోపపడి నేను నిన్ను కొట్టి తిని. యెషయా అరవై పదే వచనంలో నాకు తెలియదు అంతవరకు ఈ మాట పలానా దగ్గర. కాబట్టి దేవుడే కొట్టాడు, దేవుడే సమకూర్చాడు, దేవుడు రక్షించుకున్నాడు, దేవుడు తిరిగి ఇక్కడ దేవుడు కూడా మనల్ని కూడా కొన్నిసార్లు ఆయా రోగాల ద్వారా కూడా కొన్ని అనుమతిస్తాడు. అప్పుడు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి, ప్రభు ఏంటి నా పరిస్థితి అంటే, ప్రభు కనిక. అయితే ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం ఉండేదిగా ఉంది. కాబట్టి ఆదరణ లేక జీవిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు విసిగిపోయినటువంటి పరిస్థితుల్లో నెమ్మది లేక జీవిస్తూ ఉన్నాడు. నెమ్మది లేని మనిషిని దేవుడు నెమ్మదితో నింపాలని కోరుతా. మనిషి యొక్క జీవితంలో పాపాన్ని బట్టి, మనిషి యొక్క జీవితంలో అవినీతిని బట్టి ఎలాగున్నాడు? యాభై నాలుగు కట్టుదలు ప్రశస్తమైన రత్నములు నీకు సరిహద్దులు. కాబట్టి ఇక్కడ ఏర్పరచుదును. విశ్రాంతి ఎక్కడుంది? యేసు ప్రభులోనే. లేదా మంచి తిండి చేసుకొని తింటేనో లేక పొందలేం. కాబట్టి ప్రియులారా, అలాంటి అన్నీ కూడా నా జీవితంలో విశ్రాంతి ఇవ్వలేదు. యేసు ప్రభులోనికి వచ్చిన తర్వాత విశ్రాంతిని ఇచ్చాడు. ఇవ్వబడినటువంటి ఏ వ్యక్తుల ద్వారా కూడా ఇలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని యేసు ప్రభు ఇచ్చే ఆనందం, సంతోషాన్ని ఈ భౌతికమైన లేక నెమ్మది లేక కొట్టబడుతున్నటువంటి వారులారా రండి, ప్రభు పిలుస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం అంటాడు, వచ్చును. ఇక్కడ మనుషునికి ఒక పేరు పెట్టబడతా ఉంది. ఏం పేరు చెప్పండి? పాపులారా. మనుషుడు ఎవరు? పాపి. దాటించాలని దేవుడు మనిషిని కోరుతా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనందరి జీవితంలో గమనించినట్లయితే, మరి ఇక్కడ ప్రభు ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే నీ జీవితంలో ఎవరు దేవుడు ఉన్నాడు? మనుషులు ఉన్నారా? లేకుంటే విగ్రహాలు ఉన్నాయా? లేకపోతే ప్రభు యొక్క ఉగ్రత నుండి మళ్లించబడతారు. ఒకవేళ నీ జీవితంలో నెమ్మది లేదా, శాంతి లేదా, ఆదరణ లేదా, అటులి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను యెరూషలేములో మీరు. కాబట్టి దేవుని ఇంట్లో నువ్వు ఆదరించబడి, దేవుని యొక్క ఉగ్రత నుండి నువ్వు తప్పించబడాలని ప్రభు కోరుతూ గమనించినట్లయితే నా రక్షణకు ఎవరంట కారణ భూతుడకు రక్షణ ఇచ్చేవాడు ఆయన. బహుశా రక్షణ అనేది నీకు భద్రత ఉంది, రక్షణ అనేది కాపుదలగా ఉంది, రక్షణ అనేది వ్యక్తి చెప్తున్నాడు దేవుడే ఇదిగో నా రక్షణకు కారణభూతుడకు దేవుడు. కాబట్టి దేవుడు బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, నికోదేము అనే వ్యక్తి, ముసలివాడు, మరి భక్తిపరుడు, కానీ మారు మనసు లేనివాడుగా ఉన్నాడు. రరా మరి యేసుప్రభు యేసుప్రభు అన్నాడు, ఏమంటావు మరి? అనగా ఇక్కడ మనం గమనించినట్లయితే నువ్వు రక్షించబడ్డావు, మంచిదే, పాపాలు ఒప్పుకున్నావు, యేసు హృదయమైన వారుగా ఉంటున్నావు. ప్రియ సోదర సహోదరి, ఈ మధ్యాహ్న సమయంలో ఈ కూడికి వచ్చావు, బంధువులు కావచ్చు. ఎవరంటే దేవుడు. నువ్వు చెప్పగలవా ఆయన రక్షించబడ్డా, దేవుడు నన్ను రక్షించాడు. కాబట్టి నీ ఈ రక్షణ ఏం చేస్తుందంటే నిత్య నరకానికి వెళ్లకుండా కాపాడుతుంది. చెప్పండి, చీకటి ఉందని మన వాళ్ళు పట్ట తీస్తున్నారు, అది ఎండ షాక్ కొడుతుంది కదా. అయితే ప్రియులరా, అయితే యేసు ప్రభు మనకి ఎలా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగింటి దీపం నీవేనని తలసి నా హృదయము నీ కొరకు ప్రజల పరుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించు నన్ను ఎన్నంటియున్నా నా కాపరి నీవై నన్న టివి నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయలో. మన ఇంటి దీపాలని వెలిగించేవాడుగా ఉన్నాడు, మనల్ని వెలుగుతో నింపేవాడుగా ఉన్నాడు. ఆపదలు ఎన్నెన్ని. కీర్తన నూట ఐదవ వచనం, నూట ఐదవ వచనం వెలిగిస్తాడు, వెలుగుతో నింపేవాడు మన దేవుడు. అయ్యా మమ్మల్ని వెలిగించంటే దేవుడు. ముప్పై ఏడో కీర్తన ఇక్కడ మాట చూస్తాం. యెహోవాకు అప్పగింపు, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును, ఆయన వెలుగు వలె. నువ్వు ఆయన నమ్ముకుంటే అప్పుడు నీ జీవితం ఎలాగుంటుందంటే వెలుగు వలె నీ నీతి, మధ్యాహ్నం వలె నీ నిద్ర ఉంటుంది. కాబట్టి ఎప్పుడు నువ్వు ఆయనకు అప్పగించుకున్నప్పుడు, అయ్యా నా బ్రతుకు ఆరిపోయిన జీవితాలు, ఎండిపోయిన జీవితాలు ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ సమయంలో ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే ప్రభు సన్నిధికి వస్తే ప్రభు మనిషి. కాబట్టి ఇక్కడ మనం చూసాం, మొట్టమొదటిగా దేవుని కోపము నుండి మళ్లించబడాలి. ఉగ్రత రాబోతుంది భూలోకానికి. మనుషుని యొక్క పాపాన్ని బట్టి, మనుషుని యొక్క అవిధేయతను బట్టి నెమ్మదితో నింపుతున్నాడు. అంత మాత్రం కాకుండా ప్రభు ఇక్కడ రక్షణ ఇస్తున్నాడు. దేవుడు రక్షణతో నింపుతున్నాడు. ఆయన నా బలం, యెహోవా నా బలమా. మనవరాలా, బిడ్డలా, ఎవరు బలం అండి? అయ్యా నా బలం ఎవరు? దగ్గర గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువే మనకి ఎలాగుండాలా? ఎవరు బలంగా ఉన్నారు నీ జీవితంలో? యెహోవా యెహోవాయే. ఇరవై రెండు ముప్పై మూడు.
దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. యెహోవాయే నా బలం. చూడండి ఇక్కడ ఈ వ్యక్తి అంటాడు, దేవుడు నాకు బలమైన, కాబట్టి బలం ఎలాగుందంటే కోటగా ఉంది. ఇక్కడ లేదులేండి, మా ఏరియాలో కొన్ని కోటలు ఉన్నాయి. పోతే అక్కడ మొత్తం ఉన్నాయి వాళ్ళు వాడినట్టు రాజులంతా. చంద్రగిరి కోటలో ఎన్ని కూడా రాజులు వాడిన నా ఆశ్రయం. తొంభై ఒకటో కీర్తనలు అంటాడు. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనం, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తివంతుని పటాపంచలైపోతుంది. దేవుడే కోటగా ఉంటే కాపాడుతాడు, భద్రపరుస్తాడు. మనందరి జీవితాల్లో వ్యక్తిగతంగా, కుటుంబంగా. మూడో సందర్భం కొలను నడిపించువాడు ఆయన తన మార్గం ముందు యథార్థవంతులు ఏం చేస్తున్నాడు? యథార్థవంతులు నడిపిస్తున్నాడు. అయ్యా అమ్మ, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన యొక్క వ్యక్తిగత జీవితంలో సంఘముగా దేవుడే నా బలమైన కోట, ఆయన తన మార్గమందు యథార్థవంతులు ఏం చేస్తున్నాడు? నడిపించేవాడుగా ఉన్నాడు. ప్రభు నడిపిస్తున్నాడు. ఎన్నో కీడులు సంభవించాయి, ఎన్నో ఇబ్బందులు కలిగినాయి, ఎన్నో ఆటంకాలు కలిగినాయి, శత్రు సమూహం దండెత్తి వస్తా వచ్చారు. అయితే వాటన్నిటి కాదు, పిల్లలు కాదు, తల్లిదండ్రులు కాదు, కుటుంబీకులు కాదు, ఎవరు కాదు. పిల్లల ప్రభును మనం ఆధారం చేసుకోవాలి. ఎనభై ఆ బలమైన దేవునికి ఏం చేయాలి? ఏ గానం? సంతోషగానం, సంతోషగానం కృత ఏసయ్యకే ఎవరికంటే గానం? ఏసై సిగ్గుపడకూడదు మనం. ఎవరికి చెప్పండి? ఏసయ్యకి గానం, సంతోష గానం. మరి ప్రభు ఏం చేసినాడు చెప్పండి? మార్గ మధ్యములో ఒకని బాగైంది ప్రభు చెప్పిన మాట ప్రకారం. ఒకడేం చేసినాడు? మనందరి జీవితాల్లో ప్రభు మీద ఆధారపడడం అనేది అంత అవసరం. ఎనభై ఒకటి కీర్తన మొదటి వచ్చిన మళ్ళా చదవన మాట.
మనకు బలమైన
ఉన్నాడంటే ఆయన కోటగా ఉన్నాడు. యెహోవాయే యెహోవాయే నా బలం, నా బలమైన దేవుడు నాకు ఎలాగున్నాడంటే కోటగా ఉన్నాడు, నన్ను యథార్థమా. ఎనభై నాలుగో కీర్తన రండి. ఎనభై నాలుగో కీర్తన ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేయబడుతుంది. మనం గమనించినట్లయితే ఇలాంటి వారు ధన్యులు. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చినాడు. ఆయన వలన బలము నొందేటటువంటి మనుషులు ఎవరంట? క్రమములో దేవుని వెంబడించడం, దేవుని కొరకు జీవించడం. పిల్లరా, ఎంత గొప్ప ధన్యత. అందుకంటున్నాడు, నీ వలన బలమునందు మనుషులు. అక్కడ ఐదవ అధ్యాయంలో అనేక సంగతులు రాయబడతాయి. కాబట్టి దేవుని వలన బలమునందే మనుషులు ఎవరంట? ధన్యులు. ప్రభువా నేను ధన్యుని. గమనించినట్లయితే ఏముంది చెప్పండి? నా కృప. దేవుడు ఎలాగున్నాడు? తోడుగా ఉండే పాప దోషములు క్షమించబడాలా? తర్వాత ప్రభును నువ్వు పొందాలా, ఆదరణించబడాలా? లేకుండా పాప క్షమాపణ లేకుండా ప్రభు నేను పాపిని నన్ను క్షమించు అని అడగకుండా విశ్వాసం బలమిచ్చేవాడు ఈయనే, రక్షణ ఇచ్చేవాడు ఈయనే. మరి ఇట్టి దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తే నీ మీద ఉన్న కోపం తొలగించబడేది, నీకు తోడైండదును, నేను నిన్ను బలపరచుదను అంటాడు.
మనగా బలపరచమంటే నేను ధైర్యపరచడం, నేను ప్రోత్సాహం ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా. ఒకరోజు రెండు రోజులు, మళ్ళీ తర్వాత ఆయన ప్రోత్సాహపరుస్తాడు, దేవుడు బలపరుస్తాడు. అందుకే ఇక్కడ ప్రభు హస్తం ఏముంది ఇక్కడ? నా చెయ్యి ఎడతెగక అతనికి దేవునికి తోడుగా ఉంటే జీవిత యాత్రలో మమ్ము విడువని మా దేవా నీ ఒంటివి, జీవిత యాత్రలో మాకు తోడుగా వరకు దేవా మమ్ము నడిపెదవు, మమ్ము విడువని మా దే మా దేవా నిన్ను మనసుతో వెంబడించేదవు మాకు తోడు. దేవుని ఇంటికి వచ్చేవారికి, దేవుని కొరకు జీవించే వారికి అందరికీ ఆయన ఎప్పుడు కూడా ఎలాగుంటాడంట? తోడుగా ఉండేటువంటి వాడు. దేవుడు చివరి వరకు నీతో కూడా ఉండేటువంటి వాడు. ఇక నా చెయ్యి అతనికి తోడయుండును, నా బాహుబలం అతను ఏం చేస్తా ఉంది? నిన్ను బలపరుస్తుంది. కృంగిపోయినప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు నేనున్న ఆ నిస్పృహ సమయంలో అన్ని పరిస్థితుల్లో ప్రభు బలపరుస్తున్నాడు. ప్రియ సోదర సహోదరి, మూడు విషయాలు గుర్తుపెట్టుకొని మనం ప్రభు కొరకు జీవించాలన్నదే. వచ్చిన రాత్రి తెల్లవారకలు ఏమవుతుంది? సంతోషం. అయ్యా మా జీవితతుడు కాడు రక్షించేవాడు. రక్షణ దేవుని ద్వారా ఉంది. యేసు ప్రభు రక్షించడానికి వచ్చాడు, శిక్షించడానికి రాలే. అది ఎలాంటి దుర్మైన బ్రతుకుల్లో మరి దేవుడు తిరిగి ఏం పోస్తాడంట? జీవం పోస్తాడు. ఏం పోస్తాడు? జీవంతో నింపుతాడు. నా ఎముకలన్నీయో తిరిగి జీవింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజే లేకున్నదానా అన్నాడు. నీలాంజనతో నీ కట్టడాలు కడతానన్నాడు. నిన్ను బాగు చేస్తాడు, కడతాడు, తిరిగి సమకూరుస్తాడు. అయితే దేవుని దగ్గరికి వస్తే ఆయన నీకు బలమైన కోటగా ఉంటాడు. మనకు బలమైన దేవునికి ఆనందగానం చేయాలా? ఏం చేయాలి చెప్పండి? ఎప్పుడు దేవుని ఆరాధించాలి. నీకు బలమైన దేవుడు, ఆయన చెయ్యి ఎడతెగక ఏముంటుందంట? నా చెయ్యి దేవునికి తోడుగా ఉంటాడు. ఎవరు తోడుగా ఉండకపోవచ్చు, ప్రభు తోడుగా ఉంటాడు. ఆయన బాహుబలం మనిషిని బలపరిచేదిగా. సహోదరి, ప్రభు చేసిన ప్రతి మేలును బట్టి ఆయన కృతజ్ఞత చెప్పు. నిరుత్సాహ స్థితిలో నుండి తప్పించబడు. ప్రభు మీద ఆధారపడు. ప్రభు హస్తాలు బలపరచు. ఏముంది ఇక్కడ? యెహోవా తన ప్రజలకు ఏమిస్తున్నాడు? బలమిస్తున్నాడు. ఏ బలం? కోటగా లేదా? ఎంతమంది కుటుంబాల్లో, ఎంతమంది ఇళ్లలో ఏముండదంటే నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు. కొన్ని నింపునుగాక. ప్రభు మనలందరినీ కూడా తన బలము చేత, తన సమాధానం చేత, తన ఆశీర్వాదం చేత నింపునుగాక. ప్రభు యొక్క ఉగ్రత నుండి దేవుడు దేవా నన్ను క్షమించు. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలు ఉండండి, అటు ఇటు చూడకూడదు. ఎంతో గంభీరకరమైన సమయం. దేవా నువ్వు నాకు వెలుగుగా ఉండాలని కోరుతున్నా. ఆరిపోయింది నా బ్రతుకు. మరి చిన్న ప్రార్థన చేయి హృదయములో.
ప్రభువు యెహోవాయే నాకు రక్షణ ఆధారము, ఆయనే నా బలము చేయాల. కాబట్టి దేవా మీ బలమైన హస్తం కుటుంబానికి ఆశీర్వాదాలు దీవెనలు దయచేయి. మరి మనవన్లు మనవరాళ్ళు బిడ్డలందరినీ కూడా దీవించండి, కాపాడుతున్నాండి. ఆమేన్. బలపరచు ఆకాశే మహా.